ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఆదర్శ టీచర్ల పదోన్నతులకు మార్గం సుగమం, ఖాళీల భర్తీకి కూడా అవకాశం. మూడు వందల పదిహేడు జీవో అమలుకు అనుమతిస్తూ హైకోర్టు తీర్పు. రాష్ట్ర వ్యాప్తంగా నూట తొంభై నాలుగు ఆదర్శ పాఠశాలలోని ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించడానికి అవరోధం తొలగిపోయింది. అంతేకాదు, వాటిలో పెద్ద సంఖ్యలో ఖాళీ పోస్టులను సైతం భర్తీ చేసుకోవచ్చు. ఈ మేరకు ఆయా పాఠశాలలో మూడు వందల పదిహేడు జీవో అమలు చేసుకోవచ్చని, కాకపోతే పిటిషన్ దాఖలు చేసిన ఇద్దరు ఉపాధ్యాయులను మినహాయించాలని ఆదేశిస్తూ మంగళవారం హైకోర్టు తీర్పును వెలువరించింది. రాష్ట్ర వ్యాప్తంగా మోడల్ స్కూళ్ళలోని ఉపాధ్యాయులు మూడు వందల పదిహేడు జీవో ప్రకారం ఆయా జిల్లాల కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఉత్తర్వులు జారీ చేసింది. దానిపై ఇద్దరు టీచర్లు ఆ ఉత్తర్వులను అమలు చేయరాదంటూ హైకోర్టును ఆశ్రయించడంతో అప్పట్లోనే స్టే ఇచ్చింది. గత ఆదేశాలను సవరిస్తూ మూడు వందల పదిహేడు జీవోను అమలు చేసుకోవచ్చని తాజాగా తీర్పునిచ్చింది. తీర్పును అనుసరించి జోనల్, మల్టీ జోనల్ కేటాయింపులు, పదోన్నతులతో పాటు నూతన నియామకాలు చేపట్టడానికి మార్గం సుగమమైంది.